సందీప్ కుమార్, జ్యోత్స్న గారు విద్యలో ఉత్తీర్ణత చెంది తదుపరి తరగతికి వెళ్ళిన కారణం చేత ఈ ఎపిసోడ్ ఇస్తున్నారు. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానము మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. వాక్య ధ్యాన సహకారము ఇచ్చిన దుజ్జవరపు రాజారావు గారు, రాజామణి గారు, సందీప్ గారు, జ్యోత్స్న గారులను ఆశీర్వదించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఎంచుకోవాలి. అయిన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుడు అనుగ్రహించిన గొప్ప స్థితి, స్టేటస్, ఉన్నతమైన స్టేటస్ మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువు వారి యొద్దకు రాత్రిపూట ధర్మశాస్త్ర బోధకుడు నీకొదేము వచ్చి ఆయనను కలుసుకున్నాడు. ప్రభువు అతనితో మాట్లాడుతూ, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు, దేవుని రాజ్యములో ప్రవేశింపలేడు అని చెప్పాడు. దేవుని రాజ్యములో ఒకడు ప్రవేశించాలి అనగా క్రొత్తగా జన్మించాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం దీని వివరణ ఉన్నది. క్రొత్తగా జన్మించుట అనగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి దేవుని కుటుంబములో ఒక సభ్యునిగా చేరుట. ఒక మాటలో చెప్పాలంటే విశ్వాస మూలముగా కలుగు పాపక్షమాపణను పొంది నూతన జన్మ అనుభవము, నూతనంగా జన్మించిన అనుభవము, నూతన సృష్టిగా మార్చబడిన అనుభవానికి మార్చబడుట. కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో, కాగా క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి, న్యూ క్రియేషన్, పాతవి గతించిన ఇదిగో సమస్తము క్రొత్తవాయను. ఎస్, ఇదిగో సమస్తము క్రొత్తవాయను.
కనుక ఒక వ్యక్తి యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు అతనిని అంగీకరిస్తాడు. దేవుడు అతనిని అంగీకరిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద మానవుని కొరకు చేసినటువంటి బలియాగం మానవ పాప పరిహారం కొరకైనటువంటి ప్రతి విధమైనటువంటి ర్యాన్సమ్ను చెల్లించింది. ర్యాన్సమ్ అంటే విమోచన క్రయధనం. కనుక మనము విమోచించబడ్డాం. We all were redeemed. మనమంతా కూడా విమోచించబడ్డాం. కనుక మన స్థితిని దేవుడు మార్చాడు. భౌతికంగా జన్మించినప్పుడు మనమందరము పాపులము, నశించిన వారము, దౌర్భాగ్యులము, దేవునికి శత్రువులము. అయితే క్రీస్తును అంగీకరించినప్పుడు ఆయన యొక్క కుటుంబముగా మనం మారుతున్నాం. అప్పుడు విశ్వాసి యొక్క స్టేటస్ మారిపోతుంది. విశ్వాసి యొక్క స్టేటస్ మారుతుంది. ఏం జరుగుతుంది? ఒకడు కొత్తగా జన్మించినప్పుడు అతనికి ఏం సంభవిస్తుందంటే అతడు నీతిమంతునిగా తీర్చబడతాడు. నీతిమంతునిగా తీర్చబడతాడు. కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం మనకు ఈ విధంగా సెలవిస్తోంది. కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతాను. ప్రభువైన యేసు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడిరి. నీతిమంతులుగా మీరు తీర్చబడ్డారు అన్నాడు. అవును, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పైవ వచనంలో అంటాడు, దేవుడు ఎవరిని అయితే ఏర్పాటు చేసుకున్నాడో వారిని పిలిచాడు. ఎవరిని నిర్ణయించుకున్నాడో ముందుగా వారిని పిలిచాడు. ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతులుగా తీర్చెను. నీతిమంతులుగా వారిని తీర్చెను.
మనము నీతిమంతులం అవుతున్నాం. Imputed righteousness, imputed righteousness. గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివితే, దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చును అని లేఖనము ముందుగా తెలియచేసింది అన్నాడు. కనుక నీతిమంతులముగా తీర్చబడుతున్నాము, నీతిమంతులముగా మనము తీర్చబడుతున్నాము. Does it mean that we don't do sin, we don't commit sin? దీని అర్థం మనం ఇక పాపం చేయమనా? నో. శరీరమందున్నటువంటి విశ్వాసి జీవిత పర్యంతము మరణ పర్యంతము పాపం చేసే అవకాశం పుష్కలంగా ఉంది. అయితే అతడు తన అంతరంగములో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని చేత హెచ్చరిక చేయబడి, బోధించబడి, తెలియపరచబడి, పశ్చాత్తాపపడి తన పాపాన్ని ఒప్పుకుంటాడు. ఎప్పుడైతే ఒక విశ్వాసి పశ్చాత్తాపపడి తన పాపాన్ని ఒప్పుకున్నాడో దేవుడు అతని పాపాన్ని క్షమించి మరలా అతనిని పవిత్రునిగా చేస్తాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు, మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము ఆయన వెలుగులో నడుచుకున్నప్పుడు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రతి దుర్నీతి నుండి మనలను పాపముల నుండి పవిత్రులుగా చేయును అని తొమ్మిదవ వచనం. కనుక నీతిమంతులుగా మనలను పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు చేస్తున్నాడు. అదే రోమా పత్రికలో మనకు చాలా స్పష్టంగా పౌలు గారు చెప్పాడు, అన్యజనులు అను అర్పణను దేవుడు ప్రీతికరమైనటువంటి అర్పణగా దేవుని కొరకు మార్చాడట. ఈ వచనం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అన్యజనులను దేవుడు ప్రీతికరమైనటువంటి అర్పణగా మార్చి ఉన్నాడు. రోమపత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుతున్నాను. అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లుగా. ఎస్, సువార్త ద్వారా మనము దేవునికి ప్రీతికరమైన వారముగా మార్చున్నాం. This is our status. We all are beloved to God. దేవునికి మనమందరము కూడాను చాలా ప్రియమైనటువంటి వారుగా మారుతున్నాము.
కనుక ఇది మన వలన కలిగినది కాదు, పరిశుద్ధాత్మ దేవుని వలన మనకు కలిగినది. That is number one. Number two, రెండవది, పరిశుద్ధులనుగా చేస్తున్నాడు. దేవుడు మనలను ప్రత్యేకిస్తాడు, పాపము నుండి లోకము నుండి ప్రత్యేకిస్తాడు. మన శరీరమునకు లోబడకుండా ఆత్మకు లోబడుటకు మనము బద్ధులంగా ఉన్నప్పుడు మన పరిశుద్ధతలో మనము నిలుస్తాము. పరిశుద్ధత అంటే సెట్ అపార్ట్, ప్రత్యేకించబడటం. ప్రత్యేకించబడుట అంటే పాపము లేకుండుట అని చాలామంది అనుకుంటారు. ప్రత్యేకించబడుట అంటే ఒక వ్యక్తి తన మాటలు, తన ప్రవర్తనలో, తన తలంపులలో, తన పనులలో, తన ఇతరులతో కలిగి ఉన్న సంబంధాలలో అన్నింటిలో ప్రత్యేకించబడతాడు. దేవుని యొక్క బిడ్డ లోకముతో ఏకమై ఉండలేడు, విజ్జోడుగా ఉండలేడు. సంఘముతో మాత్రమే దేవుని బిడ్డ ఏకమై ఉంటాడు. లోకములో పరిచయాలు కలిగి ఉంటాడు, కానీ స్నేహం కలిగి ఉండడు. స్నేహము దేవుని పిల్లలతోనే. అలాగే దేవుని వాక్యము మనకు కొలసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఏమని జ్ఞాపకం చేస్తోందో తెలిసిన, మనలను దేవుడు పరిశుద్ధులనుగా చేసి ఉన్నాడు. ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుతున్నాను. తన సన్నిధిని పరిశుద్ధులుగా, తన సన్నిధిని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా. This is our status. దేవుని ఎదుట యేసుక్రీస్తు ప్రభువునందు మనము నిర్దోషులము, నిరపరాధులము, పరిశుద్ధులముగా దేవుడు మనలను తీరుస్తున్నాడు అనేది మనకు వ్రాయబడుతూ ఉన్నది. కొలసి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూచినట్లయితే, ప్రభువునకు భయపడుతూ శుద్ధాంతకరణ కలిగిన వారముగా మనం మారుతున్నాం, విధేయులు అయిపోతున్నాము. శుద్ధ అంతఃకరణ, అంతఃకరణలో శుద్ధి కలిగిన వారముగా దేవుడు మనల్ని మారుస్తున్నాడు. పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు మనల్ని పిలిచాడు. మనల్ని పరిశుద్ధులుగా ఆయన నీతిమంతులుగా చేశాడు. కనుక సంఘములో ప్రతి వ్యక్తి లోకముతో విజ్జోడుగా ఉండక వేరుగా ఉంటాడు, ప్రత్యేకముగా ఉంటాడు. ప్రత్యేకించబడిన జనాంగము మనము.
దేవుని పిల్లలు ప్రత్యేకితులు. మూడవ అంశము, కుమారునిగా దేవుడు మనలను చేశాడు. కుమారులనుగా దేవుడు మనల్ని చేశాడు. యోహాను సువార్త ఒకటి పన్నెండులో చూచాం మనం. ఆయనను అంగీకరించిన వారందరూ కూడా ఆయనకు కుమారులు అవుతున్నారు. ప్రభువు మనకు దత్తపుత్రాత్మను అనుగ్రహించాడు. We are adopted to God. దేవునికి మనము దత్తపుత్రులముగా ఆయన మనల్ని స్వీకరించాడు. మనలను ఆయన వారసునిగా నియమించెను. మనలను ఆయన వారసులుగా నియమించాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము మనము ఖచ్చితంగా చదువుకుందాం. ఎఫెసీ పత్రిక ఒకటి ఐదు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపామహిమకు కీర్తి కలుగునట్లుగా తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు. ఏమిటట? కుమారులుగా మనలను స్వీకరించుటకు దేవుడు ఇష్టపడ్డాడు. We are the sons of God. హెబ్రీ పత్రికలో అంటాడు, దేవుడు శిక్షించని వాడు దుర్బీజుడు, ఆయన కుమారుని శిక్షిస్తాడు అన్నాడు. అంటే శిక్షణలో పెడతాడని. కనుక మనము దేవునికి కుమారులముగా మార్చబడుతున్నాం. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు జ్యేష్ఠునిగా మనము ఆయన యొక్క వెంబడి ఆ దేవుని కుమారులముగా మనము అంగీకరించబడుతున్నాము. ఎప్పుడైతే కుమారులమో అప్పుడు వారసులమవుతున్నాము. దేవుని సమస్తమైన వాటికి వారసులమవుతాము. అందుకే యేసుకు దేవుడు ఘనతనిచ్చి యేసుకు దేవుడు మహిమనిచ్చారు. అలాగే ఆ మహిమను యేసు మనందరికీ అనుగ్రహించినట్లు యోహాను పదిహేడులో ఆయన ప్రభువే స్వయంగా తండ్రికి ప్రార్థిస్తూ తెలియజేశారు. నా యొద్ద ఉన్న వీరికి నేను నీ యొద్ద ఉన్నప్పుడు నీవిచ్చిన మహిమను నేను ఇచ్చానన్నాడు. We are glorified and we were given glory of God. దేవుని మహిమ ఇవ్వబడి దేవుని చేత మహిమపరచబడ్డాం మనం. అందుకే మనం ఆయన కుమారులమయ్యాము. ఆయన కుమారులు మహిమ కలిగిన వారు. మహిమకు మనలను పిలిచాడు. ఒక్క క్షణంలో ఆత్మీయంగా ఎంత గొప్ప పెనుమార్పును దేవుడు మనకు ఇచ్చాడు చూడండి. తర్వాత దేవుడు మనను గృహ నిర్వాహకునిగా పిలిచాడు. చూడండి, we are not at all the owners, but we are the stewards. మనము గృహ నిర్వాహకులము. We are the managers of God's property. దేవుని యొక్క సమస్తమైన దానికి మనము గృహ నిర్వాహకులము.
God will give us the remuneration. దేవుడు మనకు ప్రతిఫలము, జీతాన్ని ఇస్తాడు, బహుమానాన్ని ఇస్తాడు. ఆయన కొరకు ఆయన వనరులను నిర్వహించు వారిగా మనలను చేశాడు. గృహ నిర్వాహకుడుగా, జత పనివారముగా ఉన్నాము దేవునికి. దేవుని జత పనివారముగా మనము ఉన్నాము. రోమాపత్రిక పదహారవ అధ్యాయం మూడవ వచనాన్ని ఒక పర్యాయము నేను మీ కొరకు చదివి వినిపిస్తాను. రోమాపత్రిక పదహారు మూడు. క్రీస్తు యేసునందు నా జత పనివారని పౌలు చెబుతున్నాడు. కొరింథీ మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనము, మనము దేవుని జత పనివారమని పౌలు చెబుతున్నాడు. ఒకటి, పౌలుకు జత పనివారు అకుల ప్రిస్కిల్లలు. దేవునికి జత పనివారుగా దేవుడు మనలను అందరినీ కూడా ఏర్పరచుకున్నాడని మనకు చెప్తున్నాడు. కొరింథీ మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిది, మేము దేవుని జత పనివారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయము, దేవుని గృహము. దేవుడు జత పనివారముగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆ తదుపరి దేవుని స్నేహితులు మనం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో మీరు నా స్నేహితులు అవుతారు అని చెప్పాడు. అటువంటి ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో సంఘము శరీరము. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో సంఘము క్రీస్తు యొక్క శరీరముగా చెప్పబడినది. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో సంఘము శరీరముగా వర్ణించబడినది. మనము క్రీస్తు అను శిరస్సునకు శరీరముగా ఉన్నాము మరియు భార్యగా ఉన్నాము. పౌలైతే కన్యకగా నేను క్రీస్తుకు మిమ్మను ప్రదానం చేశానంటాడు. కనుక our status is entirely different. Our status is entirely different. మనము భిన్నమైనటువంటి వారమండి. మనము భిన్నమైన వారం. లోకములో ఒకప్పుడు అపరాధులుగా ఉన్నాము, పాపులుగా ఉన్నాము, దేవుని శత్రువులుగా ఉన్నాము, దౌర్భాగ్యులుగా ఉన్నాము, నశించిన వారుగా ఉన్నాము, చచ్చిన వారుగా ఉన్నాము. అయితే యేసుక్రీస్తునందు తిరిగి జన్మించినందున నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, జతపని వారుగా, వారసులుగా, కుమారునిగా, గృహ నిర్వాహకునిగా, స్నేహితునిగా, ఆయన భార్యగా మారుతున్నాం. ఎంత గొప్ప ఆశీర్వాదమో ఒకసారి చూడండి. కాబట్టి ఇలా మారటం వలన, ఇలా మనము మన హృదయమును ప్రభువుకి ఇవ్వటం వలన దేవుడు మనలను భూమి మీద తన కొరకు తన ప్రజలుగా ఏర్పరచుకుంటాడు.
మనము ఆత్మ సంబంధమైన పిల్లలముగా ఉన్నాము. యూదులు శరీర సంబంధులైనటువంటి పిల్లలుగా కనిపిస్తారు. యూదులు అబ్రహాము యొక్క ఆత్మ ఆ శరీర సంబంధమైన బిడ్డలు. మనమైతే క్రీస్తునందు ఆత్మ సంబంధమైన బిడ్డలు. కనుక ఆత్మ సంబంధమైన బిడ్డలంగా మన విధి ఏమిటి అనగా ఆయన మహిమ కొరకు జీవించాలి, ఆయన చిత్తము కొరకు జీవించాలి, ఆయన వాక్యము చొప్పున జీవించాలి, ఆయన ఉద్దేశములను నెరవేర్చు వారిగా మనము జీవించాలి. ఆయన పనిని చిత్తమును భూమి మీద పరిపూర్ణంగా నెరవేర్చేటువంటి వారముగా మనము జీవించాలి. అదే మనకు గొప్ప భాగ్యం. ఈ లోకంలో నీవెన్ని కలిగి ఉన్నా అవన్నీ నీవి కాదు అనే భావనతో జీవించాలి. ఎందుకంటే అవన్నీ దేవునివి, దేవుడు నీకు ఇచ్చినవి, వాటిని నువ్వు వినియోగించుకుంటావు, మరలా తిరిగి వెళ్ళిపోతావు. ఏది కూడాను ఆనాటి లేవీయుల వలె నీవు స్వతంత్రించుకోవు భూమి మీద. నీవు స్వతంత్రించుకునేదంతా పరలోకంలోనే, నువ్వు సంపాదించుకునేదంతా దేవుని లో దేవుని యొక్క రాజ్యంలోనే. కనుక ఈ భూమి మీద నీకు ఏది స్థిరం కాదు. నీవు యాత్రికుడిగా పరదేశిగా జీవిస్తావు. దేవుడు నీకు ఎన్నో ఇస్తాడు, అవేవి నీవి కాదనే భావనతో ఉంటావు. అవి దేవుడు నీకు ఇచ్చినవి, వాటిని తిరిగి దేవునికి ఇస్తావు. You are accountable to God for all the things given unto you. నీకు ఇవ్వబడిన ప్రతిదానిని గురించి దేవునికి లెక్క అప్పజెప్పేటువంటి మంచి గృహ నిర్వాహకునిగా, మేనేజర్గా నువ్వు ఉండాలి. నీకు దేవుడిచ్చిన సమయం, నీకు దేవుడిచ్చిన ఆయుష్ దేవుని కొరకు, దేవుని నిమిత్తము, దేవుని పని కొరకు, దేవుని చిత్తం నిమిత్తమే అని మొదట నీవు గ్రహిస్తావు. నీకు ఇవ్వబడిన వనరులు దేవుని కొరకు, దేవుని పని కొరకు. నీకు ఇవ్వబడిన శరీరము దేవుని కొరకు, దేవుని పని కొరకు. దేవునికి ఒక వెహికల్ ఇది, దీన్ని దేవుని చిత్తం నెరవేర్చడానికి వాడతాం. కనుక అల్టిమేట్గా నీవు రక్షణ పొందక మునుపు నేను అనే దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు. నీకు నీవే దేవుడు, I centred. నువ్వు రక్షించబడిన తర్వాత సి సెంటర్డ్ అనగా క్రైస్ట్ సెంటర్డ్, క్రీస్తు కేంద్రితంగా నువ్వు మారిపోతావు. క్రీస్తు కేంద్రితంగా నువ్వు మారిపోతావు. కనుక నీ హృదయ సింహాసనం మీద నిన్ను తొలగించుకుని క్రీస్తును కూర్చుండబెడతావు. అప్పుడు క్రీస్తు నీ జీవితం మీద అధికారి ఉండి ఆయన నిన్ను నడిపిస్తాడు.
నీ జీవితాన్ని ప్రయోజకత్వానికి, ఉపయోగానికి దేవుడే మరలుస్తాడు. ఈ సత్యాలన్నీ కూడా నీ అంతరంగంలో పదిలపరచుకో. నీవు ఒకప్పటి వ్యక్తివి కాదు, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని అంతరంగంలో కలిగిన ధన్యుడవు నీవు. Most powerful weapon for God. దేవుని కొరకైన శక్తివంతమైన సాధనానివి నీవు, ఆయుధానివి నీవు. దేవుని యొక్క ప్రేమను లోకానికి సాక్ష్యమిచ్చుటకు జీవిస్తున్న దైవ ప్రతినిధివి నీవు. కనుక నీ ప్రవర్తన అంతటిలో దేవుని అధికారానికి ఒప్పుకొని జీవించటం ప్రారంభించు. పాపమును జయించుటకు కావలసిన ప్రార్థనా శక్తి నీ జీవితంలో కలిగి ఉండటానికి ప్రాధాన్యతనివ్వు. దేవుని యొక్క వాక్యము యొక్క శక్తి చేత బలవంతుడవు కా, దేవుని కృప వలన బలవంతుడవు కా. దేవునికి అవమానము తెచ్చే బ్రతుకు జీవించదు. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.